నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చేనేత కార్మికులకు ప్రభుత్వం అన్ని రకాల తోడ్పాటు అందిస్తుందని జాతీయ చేనేత దినోత్సవం ర్యాలీని ప్రారంభించిన అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, చేనేత కార్మికులు తమ వృత్తిలో ఆధునాతన పద్ధతులు అవలంబించాలని, జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత జోలి శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి IT కళాశాల నుండి కలెక్టరేట్ వరకు చేనేత కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన చేనేత కార్మికులతో సమావేశం నిర్వహించారు. జిల్లాలో 4 చేనేత సహకార సంఘాలలో 74 చేనేత మగ్గాలు జియో టాకింగ్ చేసినట్లు తెలిపారు. మగ్గాలపై ఉత్పత్తి చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నేతన్న అభయహస్తం కార్యక్రమంలో భాగంగా 168 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసినట్లు తెలిపారు. నేతన్న భరోసా పథకంలో జియో టాకింగ్ నెంబర్ కలిగిన చేనేత కార్మికులకు వారి నెలవారీ ఉత్పత్తి సామర్థ్యమును బట్టి సంవత్సరానికి 18,000, అనుబంధ కార్మికులకు 6,000 కార్మికుల ఖాతాలు జమ చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకంలో జిల్లాలో 31 మంది చేనేత కార్మికులకు నమోదైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ సంచాలకులు చేనేత జోలి శాఖ అధికారి వెంకట్రావు, HWCS president Varkala Ashok, Krishnaiah, HWCS director Varalakshmi, Narayankhed చేనేత సహకార సంఘం సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
వస్త్రాలు కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదలకు ప్రతీకలు. ప్రోత్సహిస్తానని, కాపాడుతానని మరియు అందిస్తానని, నేను చేనేత వస్త్రాలను ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు
సార్, ఇక్కడ చూడండి సార్.
ర్యాలీలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు జిల్లాలో వచ్చేటువంటి 4 సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు నారాయణఖేడ్ నుంచి మనకి సంఘ ప్రెసిడెంట్ మనకి రాలేదు, జోగిపేట నుంచి రావడం జరిగింది. ఈ 4 సంఘాలకి సంబంధించి మనకు అంతకుముందు మనము కలిసినప్పుడు పోయిన సంవత్సరం కలిసాము, అంతకుముందు కూడా సంవత్సరం కలిసినప్పుడు అప్పటికి ఇప్పటికీ మనకు పెద్దగా మనకు మన యొక్క స్థితిగతుల్లో కానీ మన యొక్క జీవన శైలిలో కానీ పెద్ద మార్పు అనేది కనబడినట్టుగా కనిపించేటువంటి మనకు ఏదైతే ఉన్నాయో అవి ఇంకా కొంచెం మెరుగైనటువంటి రావాలి అని చెప్పి మనకు అశోక్ గారు వారు చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒకటి వీళ్ళు అడిగినటువంటిది ఏంటంటే, మా దగ్గర ఉన్నటువంటి మగ్గాలు అనేవి మనకి కొన్ని పాతవి అయిపోయాయి, కొత్త మగ్గాలు వచ్చినట్టయితే కొంత మాకు ఇంకా చేయడానికి అవకాశం ఉంది అనేది మనకు అని అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటిది మనం అందరం కూడా అంటే ఒక విషయం మనం కొత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ చేనేత పరిశ్రమ అనేది చాలా కళాత్మకమైనటువంటి పరిశ్రమ. అంటే ప్రతి ఒక్క పోగు, దారము, ప్రతి ఒక్క పాయింట్ అవన్నీ కూడా మనము ఒక దారాన్ని ఏ కలర్తో డై ఇస్తాము, ఏ కలర్ పాయింట్ తోటి మనం ఏం చేయాలి, ఎన్ని పాయింట్లతోటి ఒక వస్త్రం తయారవుతుంది అనేది క్షుణ్ణంగా కళాత్మకంగా మనం చేసేటువంటి ఒక పని. సో ఈ పనిని మనకు రాష్ట్ర ప్రభుత్వము గుర్తించింది. సో దానికి నేతన్నకి సంబంధించినటువంటి అనేక రకమైన పథకాలు కూడా మనకు ప్రవేశపెట్టడం జరిగింది. నేతన్నకు భరోసా కానీ, నేతన్నకు చేయూత పథకం కానీ, ఇట్లాంటి పథకాలు ప్రవేశపెట్టి వారికి ఒక ఆర్థిక తోడ్పాటును అందించడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అయితే ఈ యొక్క మొన్న కూడా మనకు మన కృష్ణ గారితో మాట్లాడుతుంటే వారు కూడా చెప్పారు, వూల్కి సంబంధించినటువంటిది కూడా మనకు టెస్కో నుంచి కూడా మనకు వూల్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి మనకు అది రావడం జరిగింది. సో అది కూడా మనకు అది వారు కూడా దానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే ఇది ఇంకా మనము అంటే ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాల్లో ఇప్పుడున్న